కులాలకే గౌరవప్రదమైన హోదానిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ గారి పేరు పెట్టారు, పక్కనే ఉండబడే ప్రకాశానికి ప్రకాశం జిల్లాగా పేరు పెట్టారు, దాని పక్కనే ఉండే నెల్లూరుకి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టారు, దాని పక్కనే ఉండబడే కడపకు ఆయన తండ్రి గారి పేరు పెట్టుకున్నాడు. అంటే కమ్మ, రెడ్డి, వైశ్యాసు, బ్రాహ్మణ్, అంటే నాలుగు కులాలకే మీరు గౌరవం ఇచ్చారు. అంటే నలుగురినే స్మరించుకోవాలన్నమాట. అంటే మా దళిత గిరిజన వర్గాలకు సంబంధించినటువంటి మా వాళ్ళని, మా అంబేద్కర్, జగజ్జీవన్ రావు, మా పెదనాన్నగా మేము ఇక్కడ పూజించుకుంటున్నటువంటి మా జాషువా గారి పేరు ఎందుకు పెట్టరని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ విభజన కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మళ్ళీ సరిచేసి ఖచ్చితంగా మీ ఈ పల్నాడుకి గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని. ఎందుకంటున్నానంటే మీ నాన్నగారి పేరు మాత్రం కడపకు పెట్టుకుంటావు, మా పెదనాన్నగా ఉండబడే మా గుర్రం జాషువా గారి పేరు మా పెదనాన్నగా ఉండబడే ఆయన పేరు ఎందుకు పల్నాడుకు పెట్టరని మేము ఈరోజు హెచ్చరికలు చేస్తా ఉన్నాం. ఇంకో విధంగా ఈ పల్నాడు నియోజకవర్గాల్లో ఉండబడి 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు పల్నాడులో ఉంటారా లేకపోతే పల్నాడు దాటి వెళ్తారా? పల్నాడులో ఉండేటట్టయితే మా గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని మీరు ప్రభుత్వానికి మీరు రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఈ వేదిక నుంచే మేము చెప్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.